గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే బోనాల పండగ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది పోతరాజులు అనమాట. సో సందీప్ పోతరాజు గారు ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మీరు పోతరాజుగా వేస్తుండే కదా, మొత్తానికి ఎన్ని ఇయర్స్ వేస్తారు ఇప్పటిదాకా?
14-15 ఇయర్స్ నుండి వేస్తున్నాం. ఇయర్ వేస్తే 16 ఇయర్స్, కానీ ఇయర్ మనకి వేయొద్దని చెప్పేసి బాబాయ్ చనిపోయింది కాబట్టి నేను వేయట్లేదు.
అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను లైవ్లో చూసాను ఇది రెడీ అయ్యేది మొత్తము. సో చాలా మంది ఏంటంటే మనము అక్కడ జరుగుతున్నప్పుడు, పండగ జరుగుతున్నప్పుడు అదొక కలర్ఫుల్గా కనిపిస్తుంది, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆ లెన్స్ పెట్టుకోవడం కానీ, ఆ కలరింగ్ కానీ, ఆ గెటప్ కానీ చాలా అసలు. మీరు 15 సార్లు పోతరాజు వేషం వేశారు కదా, సో అలా వేసినప్పుడు ఎప్పుడైనా దేవుడు వచ్చారా మీకు?
వచ్చిందంట మేడం, నాకు కూడా తెలియదు. అంటే మా బాబాయ్ ఉండే అప్పుడు మా బాబాయ్ చెప్పిండు నాకు, ఎందుకు అట్లా చేసినావు అంటే, ఏమో బాబాయ్ నాకు తెలియదు, ఆ టైంలో ఏమైంది నాకు కూడా తెలియదు అని చెప్పి అప్పుడు చెప్పిన మేడం.
చెప్పిన సిచ్యువేషన్స్ ఏంటి? ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, బోనాలు ఎత్తుకునే ఆడపిల్లలు ఆ రోజు అంటే ఎవరు అడ్డు రాకుండా ఉండడానికి కోసం కానీ వాళ్ళ కోసము ఉంటారు పోతరాజులు. సో పోతరాజులే రాంగ్ ఉంటే?
అంటే ఇవాళ రేపు చెప్తున్నా కదా మేడం, అది మొత్తం ఫ్యాషన్ అయిపోయి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు మేడం. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు జలక్లు ఇవ్వడము, అది ఎత్తుకోవడం కూడా, బోనాలు లేడీస్ ఎత్తుకొని ఉండడం కూడా వాళ్ళకు కూడా ఇబ్బందే.
అవును.
ఇక అది అమ్మవారు ఉంటుంది కదా వెనకాల, అమ్మవారు చూసుకుంటుంది వాళ్ళని.
Welcome to ManamTv. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే బోనాల పండగ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది పోతరాజులు అనమాట. సో సందీప్ పోతరాజు గారు ఉన్నారు. సో ఇంకొక ముఖ్యం విషయం ఏంటంటే ఈ ఇయర్ వాళ్ళు పోతరాజు వేషం వేయట్లేదు, అది కూడా కారణం ఏంటి అని అందరికి తెలుసు అనమాట. సో సందీప్ గారు మనతో ఉన్నారు అండ్ పోతరాజును కూడా ఆయనే రెడీ చేశారనమాట. సో లుక్ కోసం మనకి అంటే ఆయన ఎలా అయితే వేయట్లేదో ఇప్పుడు ఈ ఇయర్ మనకి మన ఇంటర్వ్యూ కోసం మనం ఒక ప్రిపరేషన్ చేసుకున్నాము. అసలు పోతరాజు వేషము ఎవరు వేసుకోవాలా, ఎందుకు వేసుకోవాలా, అండ్ దాంట్లో ఏమైనా నియమాలు ఉంటాయా, ఇలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. సో ఎలా ఉన్నారు సందీప్ గారు?
బాగున్నా మేడం.
ఎవ్రీ ఇయర్ మీరు పోతరాజుగా వేస్తుండే కదా, మొత్తానికి ఎన్ని ఇయర్స్ వేస్తారు ఇప్పటిదాకా?
నేను 2009 నుండి వేస్తున్నా మేడం. అంటే 14-15 ఇయర్స్ నుండి వేస్తున్నాను. ఇయర్ వేస్తే 16 ఇయర్స్, కానీ ఇయర్ మనకి వేయొద్దని చెప్పేసి బాబాయ్ చనిపోయింది కాబట్టి నేను వేయట్లేదు.
అవును. అసలు చాలా వరకు వైరల్ అవుతున్న విషయం ఏంటంటే అసలు ఎలా చనిపోయాడు, ఒక ఏంటి ఆయుర్వేదిక్ మందు వలన, లేదంటే ఇంకేమైనా జరిగిందా, ఎవరన్నా ఏమైనా చేశారా?
ఎవ్వరు అనేది ఏం చేయలే మేడం. ఆయనకి ఏంటంటే హెల్త్ ఇష్యూ ఉండే, అంటే లివర్ ఇన్ఫెక్షన్ ఉండే ఆయనకి, జాయిండీస్ వచ్చినాయి, జాయిండీస్ నుండి లివర్ ఇన్ఫెక్షన్ అయింది. దాని తర్వాత ఇక్కడ ఈ చెట్ల మందులు, ఈ ఆయుర్వేదిక్ మందులు ఇవన్నీ వాడేసరికి ఆయనకి దానివల్ల ఎఫెక్ట్ అయింది. ఎఫెక్ట్ అయ్యి ఆయన కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయాడు.
అట్లా లివర్ మొత్తము ఇన్ఫెక్షన్ అయిపోయింది. మొత్తం 90, 100% మొత్తం లివర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అట్లా ఆయన చనిపోయిండు. ఆయనకి ఎవరు ఏం చేయలేరు. ఏం కాలేదు.
ఓకే. ఈసారి అంటే ఇప్పుడు ఏమంటారు, మొత్తానికి ఈ ఇయర్ మొత్తం మీరు అసలు ఫెస్టివల్స్ జరపకూడదా?
జరపకూడదు మేడం.
ఓకే. ఇప్పుడు మరి పోతరాజుగా అంటే కొంతమందికి కూడా మీరు నిదర్శనంగా ఉంటున్నారు, మీ దగ్గరనే మీ హ్యాండ్లోనే కొంతమంది ఉంటున్నారు అనమాట. సో దానిలో చాలా మంది ఏంటంటే చిన్నపిల్లలు వేస్తున్నారు, పెద్దవాళ్ళు వేస్తున్నారు. దీనిలో ఏజ్ అనేది ఏమైనా ఉంటుందా?
అంటే ఏజ్ అనేది ఏముండదు మేడం. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది అయిపోయింది మేడం ఇప్పుడు. అప్పుడు ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ నుండే పోతురాజు అనేది వస్తుండే అనమాట. అంటే ఒక బ్లడ్ నుండి, అంటే మా తాతల నుండి, ముత్తాతల నుండి అట్లా అలా ఫ్యామిలీ నుండి ఫ్యామిలీ నుండి వచ్చింది. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. ఫ్యాషన్ అయిపోయి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొంచెం చిన్న పిల్లల్ని వేపియడము, అట్లా ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకుంటున్నారు మేడం.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మీ బాబాయ్ గారు ఉన్నారు కదా దీనిలో ఇన్ని ఇయర్స్ నుంచి, ఆయన నుంచి మీరు నేర్చుకుంది ఏంటి?
ఆయన 35 ఇయర్స్ నుండి పోతురేషం వేసిండు మేడం. అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి మా బాబాయ్, మా తాత మా బాబాయ్ దగ్గరికి తీసుకెళ్తుండే నన్ను. మా తాత మా బాబాయ్ దగ్గరికి తీసుకెళ్ళి తిప్పుతుండే. ఇట్లా పోతురాజు టైంలల్లో, బోనాల టైంలల్లో, ఆషాఢంలో అట్లా చూసుకుంటూ చూసుకుంటూ నాకెందుకో ఇంట్రెస్ట్ వచ్చేసింది చాలా. అంటే నేను కూడా వెయ్యాలా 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 అనుకొని ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినా నేను. ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఏదో ఇంటి దగ్గర ఇట్లా పిల్లలతో ఆడుకుంటా పోతురాజులాగా తయారు కావడము, అట్లా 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 మొత్తం ఇళ్ళకి మా బాబాయ్ నన్ను ఇళ్ళకి తీసుకొచ్చిండు. బాబాయ్ని అడిగిన, బాబాయ్ నేను వేస్తా బాబాయ్ ఒక్కసారి అని ఏపీ ఏపీ అంటే, సరే బేటా ఏపిస్తా, జర ఇట్లా ఇట్లా ఉండాలా, జాగ్రత్త చూసుకో అని చెప్పేసి, మా అంకలమ్మ ఉంది ఏం కాదురా నీకు, నువ్వు ముందు అడుగేయి అని చెప్పేసి మా బాబాయ్ నన్ను ఇక్కడికి తీసుకొచ్చిండు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను లైవ్లో చూసాను ఇది రెడీ అయ్యేది మొత్తము. సో చాలా మంది ఏంటంటే మనము అక్కడ జరుగుతున్నప్పుడు, పండగ జరుగుతున్నప్పుడు అదొక కలర్ఫుల్గా కనిపిస్తుంది, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆ లెన్స్ పెట్టుకోవడం కానీ, ఆ కలరింగ్ కానీ, ఆ గెటప్ కానీ చాలా అసలు. సో నిజంగా మనకి దానివల్ల స్కిన్ ఎఫెక్ట్ కానీ అలా ఏం జరగదా?
అంటే కొన్ని కొన్ని వేరే వేరే కంపెనీస్ ఉంటాయి అనమాట. ఆ కలర్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం మందికి పింపుల్స్ రావడము అట్లాంటివి అవుతాయి. అయితే మనం వాడేది క్యామిల్ కలరు అట్లాంటివి వాడతాం కాబట్టి, వాటర్ పెయింట్స్ కాబట్టి దానివల్ల ఏం ఎఫెక్ట్ పడదు. కొంచెం కొంచెం మంది ఆయిల్ పెయింట్స్ కూడా వాడతారు. మన డోర్లకి వేసే పెయింట్స్ ఉంటాయి కదా, ఆ పెయింట్స్ కూడా కొంచెం మంది వాడుతున్నారు ఇప్పటికి కూడా. ఇక వాళ్ళకి ఏమవుతుందో తెలియదు కానీ మనకైతే కొంచెంమందికి పడుతుంది, కొంచెంమందికి పడదు కలర్లు కూడా. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క రకంగా ఉంటుంది మేడం. ఒక్కొక్క కంపెనీ ఉంటుంది కదా, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటుంది కలర్. అది ఫేస్ మండడం కానీ, కళ్ళు మండడం కానీ దానివల్ల అట్లా చాలా ఉంటుంది మేడం ఆ పెయింట్స్లల్లో.
పోతురాజులకు దేవుడు వస్తారా?
వస్తాడు మేడం, పోతలింగడు వస్తాడు.
అంటే ఇప్పుడు మనము అది ఉంది కదా హ్యాండ్లో, అది దాన్ని తీసుకొని కొట్టుకోవడం కానీ, చుట్టూ ఉన్న వాళ్ళని కొట్టడం కానీ చేస్తూ ఉంటారు కదా.
ఇరగోల కొడతాడంటే ఎట్లా మేడం అంటే, ఇప్పుడు దీనికి ఒక శక్తి ఉంటుంది. ఈ శక్తి ఏంటంటే మనకి అమ్మ ఇచ్చిన శక్తి ఇది. మనకి ఎట్లా ఒక అమ్మవారు పోతురాజుకి తమ్ముడు. అమ్మవారికి తమ్ముడు పోతురాజు. కాబట్టి ఆమె ఇచ్చిన శక్తి ఏందంటే ఒక శూలం లాగా, ఒక కత్తిలాగా మనకిచ్చిన శక్తి. ఈ శక్తిని ఏందంటే మనము ఇప్పుడు శక్తులు, దుష్ట శక్తులు కానీ ప్రతి ఒక్కటి ఏవి దయ్యాలు భూతాలు ఏవి ఉన్నా కానీ వీటితో మనము తిప్పుకుంటా ఆడుతుంటే ఆ శక్తులు అనేది ముందుకెళ్తుంటే అమ్మవారు ముందుకు వస్తుంటుంది అనమాట. అట్లా దీనికి ఎట్లా అంటే ఇప్పుడు కొంచెంమంది ఉంటారు, వాళ్ళ పిల్లలు సుస్తయినారు అనేసి, వాళ్ళకి జ్వరాలు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు నైట్ పూట అని చెప్పేసి, అట్లా వచ్చిన వాళ్ళకి ఏంటంటే దీన్ని తీసుకొని మనము వాళ్ళకి ఒకసారి 3 సార్లు తిప్పి ఈపులో ఒక్కసారి కొడితే వాళ్ళ మీద ఏమున్నా కానీ వెళ్ళిపోతుంది అనమాట. దానివల్ల దీంతో కొట్టడం అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఇష్టం ఉన్నట్టు కొట్టేస్తున్నారు.
అవును,
ఫ్యాషన్ లాగా ఏదో బెదిరించడము, ఏదో మీడియాలో ఫేమ్ కావాలని చెప్పేసి తీసుకోవడము, కొట్టడము, ఎట్లా పడితే అట్లా కొట్టేస్తున్నారు చాలామంది. మేము ఎట్లా అంటే మేము డ్యాన్స్ ఆడుకుంటేనే మేము ఇరవై తిప్పుకుంటే డ్యాన్స్ ఆడతాం, ఎవ్వరికి తాకనీయము, మేము కొట్టుకోము. ఎవరన్నా వచ్చి మాకు ఆశీర్వాదం లెక్క తీసుకుంటేనే వాళ్ళకి మేము దీంతో ఆశీర్వాదం ఇస్తాం.
ఓకే. నిజంగా మీరు అన్నట్టుగా ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయింది, చుట్టూ ఉన్న వాళ్ళని కొట్టడము, వాళ్ళు దూరం వెళ్ళడము.
ఫ్యాషన్ అయిపోయింది. పబ్లిక్ ఎక్కువ వచ్చినప్పుడు నువ్వు కంట్రోల్ చేయి ఇరగోలతోటి. అది ఒక కంట్రోల్ అంటే దాని అంటే ఇప్పుడు ఎట్లా అంటే కొంచెం కొంచెం మంది ఉంటారు మేడం, ఫుల్ తాగేసి ఎట్లా పడితే అట్లా మొత్తం పోతురాల మీదకి వచ్చేస్తుంటారు, పబ్లిక్ మొత్తం మీదకి వచ్చేస్తుంటారు. అప్పుడు నువ్వు కంట్రోల్ చేయలేక నువ్వు కొట్టినావంటే ఏమో అనుకోవచ్చు. నువ్వు అట్లా కాకుండా కానీ ఇప్పుడు కొంచెంమంది ఎట్లా అంటే ఇష్టం ఉన్నట్టు కొట్టేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా, ఎవరిని పడితే అట్లా. దూరం ఉన్న వాళ్ళని కూడా ఉరికిపిచ్చి మరీ కొడుతున్నారు.
ఇప్పుడు పోతరాజు వేషం వేస్తే కొంతమంది తాగుతున్నారు, కొంతమంది తాగకుండా కూడా వేస్తున్నారు. మొత్తానికైతే అసలు తాగకూడదు, కానీ అలా వేసే వాళ్ళది ఏంటి పరిస్థితి?
తాగకూడదు. అంటే మేడం తాగకూడదు అంటే ఇప్పుడు మా టెంపుల్స్లలో అక్కడ ఇక్కడ గావు పడతారు. గావు పట్టినప్పుడు అప్పుడు పచ్చికుండ కళ్ళు ఉంటుంది. ఆ కళ్ళు అనేది పోతురాజు శాంతి కావడానికి ఆ తీర్థం లాగా అది ఇస్తారు, పోస్తారు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మందు తాగడము చేయడము ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు తాగుతున్నారు. కొంచెంమంది ఉన్నారు తాగేటోళ్ళు, కొంచెంమంది లేరు. దాంట్లో కూడా అందరు తాగుతారని కాదు, కొంచెంమంది పాటిస్తున్నారు కరెక్ట్గా. కొంచెంమంది ఏంటంటే షోక్ చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం తాగేసి రోడ్ల మీద తాగడము అట్లా చేస్తున్నారు.
ఓకే. మొత్తానికి దీనిలో కండిషన్స్ ఏమైనా ఉంటాయా? మనిషి పోతురాజు వేషం వేసుకుంటే ఇలానే ఉండాలా, ఇవి పాటించాలా?
పాటించాలంటే మేడం ఇప్పుడు పోతురాజు చేస్తున్నామని మన మమ్మీ డాడీ వాళ్ళు చెప్పుకుంటాం. వాళ్ళు ఒప్పుకున్నారా ఓకే. వాళ్ళు ఎందుకు భయపడతారంటే నా కొడుకుకి ఏమైనా అవుతుందేమో, అంటే వేషం వేసిన తప్పు ఎవరన్నా ఏమైనా చేస్తారేమో అని చెప్పి భయపడతారు. ఇవాళ రేపు ఏం లేదు, పోతరాజు అంటేనే అమ్మవారికి తమ్ముడు. మనం ముందు ఉన్నాం, అమ్మవారు వెనకలు ఉందంటే అమ్మవారి ఆశీర్వాదం మన మీద ఉంటుంది, మనకి ఎప్పటికీ ఏం కాదు. కొంచెంమంది భయపడతారు. ఇంకోటి ఏంటంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఎట్లా అంటే మంచిగా అంటే ఒక శుద్ధిలాగా ఉండాలి.
నీట్‌గా ఉండాలా మనిషి, నీట్‌గా చేసుకోవాలా ఏది చేసినా గాని. స్నానం గినం మంచిగా చేసుకొని, మంచిగా దేవుణ్ణి మొక్కుకొని, పూజించుకొని, ఇంట్లో మమ్మీ, డ్యాడీ కాళ్ళు కూడా మంచిగా మొక్కుకొని, ఇంట్లో పూజ చేసుకొని వచ్చి, ఒక నియమంతోటి చేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు నువ్వు ఏదో ఇష్టంగా వచ్చేసినావు, నువ్వు ఏడికో పోయినావు, నువ్వు స్నానం చేయలేవు, ఏం చేయలేవు, ఏదో సోక్ చేసేసినావు, తయారైనావు, బయటకు వచ్చినావు. పసుపు బండారు అంటే ఎంతో గొప్ప అది.
అవును.
దాన్ని నువ్వు పెట్టుకొని నువ్వు డ్యాన్స్ ఆడి నీకేమైనా అయింది అప్పుడు అట్లాంటి విషయాలలో అవుతుంది. అమ్మవారు చూస్తుంటుంది కదా వెనకాల. నువ్వు నీ నియమంతో నువ్వు నడుస్తుంటే నీకేం కాదు.
ఓకే. పోతరాజులు అంటే ఒక యూనియన్ ఉంది, ఒక మెంబర్షిప్ ఉంది. చాలా వరకు తెలియని వాళ్ళు కూడా గల్లీలలో వాళ్ళంతకు వాళ్ళు పెయింటింగ్లు వేసుకొని వాళ్ళంతకు వాళ్ళు ఆడడం కానీ, కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం కానీ, కొన్ని కేసెస్ కానీ జరుగుతూ ఉన్నాయి. వాటిపైన మరి?
అంటే ఇప్పుడు సంఘం ఉంది కదా మేడం, దాని సంఘం నుండి వాళ్ళు చేయవలసింది చేస్తున్నారు మేడం. అట్లా కాకుండానే ఒక 5 ఇయర్స్ నుండి ఒక 200 మెంబర్స్, ఒక 50 మెంబర్స్ అట్లా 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 తీసుకొని ఇవాళ 800 మెంబర్స్ సంఘం తీసిర్రు పోతురాజులది.
మన తెలంగాణలోనే ఓన్లీ
800 మెంబర్స్ అయినారు ఒక్కొక్క ఏరియా నుండి ఇంత ఇంత మంది అనుకుంటా. అయితే వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని పెడుతున్నారు. కొంచెంమంది పాటిస్తున్నారు, కొంచెంమంది పాటిస్తలేరు. కొంచెంమంది ఇంకా సంఘంలో సగం మంది రాలేరు, ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు వచ్చేటోళ్ళు. అట్లా వాళ్ళంతలో వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు కాళ్ళకు గజ్జలు కానీ కొందరు కొందరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడతారు, అవునా? అంటే అది కంప్లీట్లీ పసుపు ఒకటి ఉంటుంది అండ్ నెక్స్ట్ ఫేస్కి పెయింటింగ్ మాత్రం ఉంటుంది, ఈ విగ్ ఉంటుంది, మిగతా అన్నీ మనకు చేంజ్ అవుతూ ఉంటాయి, విగ్గులు కూడా చేంజ్ అవుతాయి.
విగ్గులు చేంజ్ అవుతాయి. గజ్జలు అనేది ఏం చేంజ్ కావు మేడం. ఏంటంటే పూసలు చేంజ్ అవుతాయి. ఈ పూసలు వచ్చేసి విగ్గు వచ్చేసి ఇవి చేంజ్ అవుతాయి. లేదంటే ఇది ఒక 4 వరుసలు వచ్చింది కదా మేడం, అట్లా 2 వరుసలు అట్లా అట్లా ఒక్కొక్కరు ఇష్టం ఉన్నట్టు ఒక్కొక్క రకంగా చేయించుకుంటున్నారు, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు. అట్లా ఇవి ఒక్కొక్కటి చేంజ్ అవుతాయి. కానీ గజ్జలు మాత్రం ఇల్లనే ఉంటాయి. కానీ దీంట్లో ఏంటంటే ఇవి ఒక 40 గజ్జలు 40 గజ్జలు ఉన్నాయనుకో, కొంచెంమంది ఎట్లా అంటే 50, 60 గజ్జలు వేసుకుంటారు ఒక్కొక్కరు.
ఎందుకట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క
అంటే సౌండ్ ఎక్కువ రావాలని చెప్పేసి కొంచెం, అంటే పోతరాజు అంటే నిండు కనబడాలా, మనం కాలు కింద కొడితే ఆ సౌండ్కే ఆ శక్తులు అనేది వెళ్ళిపోవాలని చెప్పేసి కొంచెంమంది ఎక్కువ వేసుకుంటారు. అంటే వాళ్ళ ఎవ్వరి దాన్ని బట్టి వాళ్ళకండి. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా ఇది వేసుకొని ఇప్పుడు మార్నింగ్ పోతరేషం వేస్తే మాకు నైట్ అవుతుంది, ఏ టైం అవుతుందో తెలియదు, మళ్ళీ తెల్లారి కూడా అవుతుంది మేడం. ఈ మొత్తం మేము కట్టుకొని ఇవంతా బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆగిపోతుంది మాకు. అట్లా కొంచెం కొంచెం మంది ఏంటంటే తక్కువనే గజ్జలు వేసుకుంటారు, కొంచెంమంది ఎక్కువ వేసుకుంటారు, వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా మేడం.
మీరు 15 సార్లు పోతరాజు వేషం వేశారు కదా, సో అలా వేసినప్పుడు ఎప్పుడైనా దేవుడు వచ్చారా మీకు?
నేను ఒక్కసారేమో వచ్చిందంట మేడం, నాకు కూడా తెలియదు. అంటే మా బాబాయ్ ఉండే అప్పుడు, మా బాబాయ్ చెప్పిండు నాకు, ఎందుకు అట్లా చేసినావు అంటే, ఏమో బాబాయ్ నాకు తెలియదు, ఆ టైంలో ఏమైంది నాకు కూడా తెలియదు అని చెప్పి అప్పుడు చెప్పిన మేడం.
చెప్పిన సిచ్యువేషన్స్ ఏంటి?
చెప్పిన సిచ్యువేషన్ అంటే, నువ్వు ఎందుకు అట్లా చేసినావు, నీకేమన్నా అర్థమైందా, అసలు ఏమైంది నీకు అని చెప్పేసి అన్నారు. అంటే బాగా ఒర్రడము, ఇట్లా చేతులు కొరుక్కోవడము, పోతరాజు వచ్చినప్పుడు. ఇట్లా చేతులు కొరుక్కోవడము, ఆ గుమ్మడికాయలు కొట్టంగానే గుమ్మడికాయ కొరకడము. అట్లా చేయంగానే తర్వాత నాకేం అర్థం కాలేదు. పోతురాజు అనేది ఎక్కువసేపు ఉండడు మేడం దేవుని మీద. పోతురాజు అనేది ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాడు అంతే. వచ్చినప్పుడు ఎట్లా అంటే ఆయన గాయ గాయ చేసేస్తాడు ఎక్కువ. అంటే గంభీరంతో వస్తాడు అనమాట. గంభీరంతో వచ్చి చేతులు కొరుక్కోవడం కానీ అట్లా చేసుకుంటాడు.
ఓకే. ఇప్పుడు పోతరాజు అనేది ఎందుకు ఉండాలంటారు?
అమ్మవారికి తమ్ముడు అంటే ఇప్పుడు 7 మంది అక్క చెల్లెళ్ళకి ఒక్కనే తమ్ముడు పోతురాజు. అయితే ఒకప్పుడు ఇప్పుడు నల్లపోచమ్మతోటి పుట్టినైన పోతురాజు.
అవును.
అయితే ఇప్పుడు ఇంతమంది అక్క చెల్లెళ్ళకి ఎన్నో రూపాలు ఉన్నాయి. అంతమంది అక్క చెల్లెళ్ళకి ఒక్కటే తమ్ముడు పోతురాజు. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అప్పట్లో పొలాలు అవన్నీ ఎండిపోతుండంట. ఎండిపోయి వాళ్ళకి అవి రాకపోవడము, అవి చేయకపోవడం చేస్తే ఇప్పుడు గ్రామ దేవతలు అక్క చెల్లెలు ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళ ముంగట పోతలింగడు ఉంటాడు. వాళ్ళు పోయి అక్కడ శాఖలు పెట్టడం చేయడము, అమ్మవారిని మొక్కితే వాళ్ళకి వరం ఇచ్చిందంట. వరం ఇచ్చి ఆషాఢంలోనే వాళ్ళకి పంటలు వండితే ఆ పంటలు ఫస్ట్ బోనము నాకు సమర్పిస్తేనే నైవేద్యము మీకు మంచిగా జరుగుతుంది అని చెప్పిందంట అమ్మవారు. అప్పుడు ఏంటంటే ఆ శక్తులు అనేది దుష్టశక్తులు, రాక్షసులు వీళ్ళన్నీ ఏం చేస్తున్నాయంటే ఆ పంటను మొత్తం నాశనం చేస్తున్నాయి. పంటను మొత్తం నాశనం చేస్తుంటే అప్పుడు పోతురాజును పిలిచి పోతురాజుకి వరం ఇచ్చింది అమ్మవారు. ఆ వరంతో పోయి పోతురాజు కాపాడి తీసుకొని వస్తుంటే కూడా బోనంని ఎంగిల్ చేయడానికి రాక్షసులు ఎన్నో వస్తుంటే అవి ఈరగోలతోటి కొట్టుకుంటా చేసుకుంటా అమ్మవారికి బోనం సమర్పించి అప్పటి నుండి పోతురాజు అనేది ఎప్పుడైనా కానీ ఏ టెంపుల్ ముంగటైనా కానీ పోతురాజు కంపల్సరీ అమ్మవారి ఎదురుగానే ఉంటాడు.
కానీ ఈ రోజుల్లో అలా నడవట్లేదు కదా.
అంటే ఇక చేసేవాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇక ఒక్కొక్క పోతూనే ఉన్నాయి అవి.
కంప్లీట్లీ మొత్తానికైతే ఒక సేఫ్టీ కోసమే పోతురాజు ఉండేది.
పోతురాజు అంటే అమ్మవారికి ఒక సెక్యూరిటీ, ఒక బాడీగార్డు, ఒక తమ్ముడు, ఇక అన్ని పోతురాజు.
ఓకే. అన్ని పోతురాజు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, బోనాలు ఎత్తుకునే ఆడపిల్లలు ఆ రోజు అంటే ఎవరు అడ్డు రాకుండా ఉండడానికి కోసం కానీ వాళ్ళ కోసము ఉంటారు పోతురాజులు. సో పోతురాజులే రాంగ్ ఉంటే?
ఇక అది అమ్మవారు ఉంటుంది కదా వెనకాల, అమ్మవారు చూసుకుంటుంది వాళ్ళని. అంటే ఇవాళ రేపు చెప్తున్నా కదా మేడం, అది మొత్తం ఫ్యాషన్ అయిపోయి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు మేడం. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు జలకులు ఇవ్వడము, అవి ఎత్తుకోవడం కూడా, బోనాలు లేడీస్ ఎత్తుకొని ఉండడం కూడా వాళ్ళకు కూడా ఇబ్బందే. ఇప్పుడు దాన్ని మనం చూసి కొంచెం చాలా భయపడిపోతారు, ఆ బోనం పడిపోవడం ఎన్నో అవుతున్నాయి అట్లా. పోతురాజు అంటే ఒక అక్కకి తమ్ముడు ఎట్లనో అట్లనే ఉండాలి, కానీ ఇప్పుడు మొత్తం రాక్షసులు ఎట్లా పడితే అట్లా చేస్తున్నారు. అంటే ఆ పోతురాజు గురించి తెలియని వాళ్ళు, కొత్తగా చేసేటోళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే పాత మనుషులు ఉన్నారో వాళ్ళందరూ ఎవరు ఉన్నారో వాళ్ళైతే ఎట్లా నడవాలో అట్లనే నడుస్తున్నారు.
ఓకే. దీనిలో అయితే ఒక ఏజ్ అంటూ ఏముండదు, ఎవరైనా వేసుకోవచ్చును. కొంతమంది చెప్తూ ఉంటారు నాకు అమ్మవారు వచ్చి కలలో చెప్పింది, నేను అందుకే పోతురాజు వేషం వేశాను.
ఇగ అది వాళ్ళకేం చెప్పిందో నాకైతే ఇంతవరకు చెప్పలేదు.
ఓకే.
మనం భక్తితోటి మనకుంది మా తాతల నుండి ఏస్తున్నారు కాబట్టి నాకు అదే బ్లడ్ నుండి వచ్చింది మేడం. బై బ్లడ్ నుండి వచ్చింది కాబట్టి అట్లనే నడుచుకుంటూ వచ్చినా నేను.
ఇప్పటిదాకా పోతురాజులలో ఇన్ని ఇయర్స్గా జరిగిన కేసెస్ ఏమైనా ఉన్నాయా?
కేసెస్ అంటే ఇప్పుడు పోతురాజులను కొట్టడము, తాగి మొత్తం గలీజ్‌గా చేయడము, ఇప్పుడు గుంపులు గుంపులు రావడము, ఇప్పుడు మేము ఆడేటప్పుడు ఇరగోల తాకినా గానీ కొంచెం మందిని కొట్టిన సిచ్యువేషన్‌లున్నాయి. అక్కడ బాట దగ్గర గానీ కొన్ని కొన్ని జాలల్లో కొంచెం మందిని మస్తు కొట్టినారు. పోతురాజు అని కూడా చూడకుండా. అంటే ఇరగోల తాకినందుకు దానికి దీనికి ఏదో ఒకటి. ఇప్పుడు తాగినోళ్ళకి ఏదో ఇంత తప్పు దొరికితే చాలు. అది తాగినప్పుడు ఆ మైకం ఎట్లుంటదంటే ఆ పోతురాజా తెలవదు, ఏమనేది తెలవదు. వాళ్ళు అట్లా చేసిర్రు కొంచెంమంది. కొంచెంమంది చాలా బాధలు పడ్డారు. మేము కూడా మేడం ఇప్పుడు మేము ఎక్కడి నుండో ఎక్కడికో బయటికి వెళ్తాం. వరంగల్ సైడు, అక్కడ సైడు ఎక్కడెక్కడికో దూరం దూరం వెళ్తాం, కాజీపేట. అక్కడ కూడా మేము ఏషం వేసినాం. ఏషం వేసినప్పుడు కూడా మాకు కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మమ్మల్ని పికప్ చేసుకోవడము, చూసుకోవడం మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఏషం అయిపోయిన తర్వాత మాకు కొంచెం ఇబ్బంది పెట్టడం, ఆడ వాటర్ రాకపోవడం, వాళ్ళు దొరకకపోవడం మాకు. అట్లా మేము కొన్ని రోజులు బస్ స్టాండ్లలో వండుకోవడము, ఒకరోజు బస్ స్టాండ్లో వండుకున్నాము. తెల్లారి మళ్ళీ అట్లా ఇట్లా చేసుకొని మెల్లగా వచ్చేసినాం. అట్లా ఎన్నో బాధలు పడ్డాం పోతురాజు దాంట్లో. ఇప్పుడు మేము ఇక్కడ మన సిటీలో అంటే ఇప్పుడు ఎవరన్నా వచ్చినా కానీ మన వెంబడి 10 మంది ఉంటారు. అరే ఇట్లా అనేది అనగానే చెప్తే ఏమని చేస్తారు. అది ఎక్కడనో పోయినప్పుడు వాడు తాగొచ్చి మా మీదకి వచ్చి కొట్టడము చేయడము అట్లాంటివి చేస్తే మేమేం చేయలేం కదా, ఊరు కానీ ఊర్లో పోయి.
అవును.
అట్లా ఏ తాగి మొత్తం చేసుకున్నారు, అంతా ఖరాబ్ చేసుకున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ ఇయర్ బోనాలు కదా, ఇప్పుడు వేసిన పోతురాజు వేషము మళ్ళీ దీనిలోనే అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గర జరుగుతుంది కదా, అట్లా వెళ్ళి అక్కడ కూడా వేయొచ్చునా?
చేస్తున్నాం మేడం. అట్లా కూడా అంటే ఒకప్పుడు మేము అమౌంట్ తీసుకోకపోతుండే మేడం. అంటే ఎట్లా అంటే నార్మల్గా పోయి వేషం వేసి ఇంత వాళ్ళు కట్నాలు లాగా చేసుకొని వస్తుండే.
దీనికి అమౌంట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వీళ్ళు కూడా ఎట్లా అయిపోయారు అంటే పలరమ్మలు చేసేటోళ్ళు కానీ ఎక్కువ ఆడిపియడము, ఎక్కువ స్ట్రగుల్ చేయడం మమ్మల్ని. అంటే ఇక పోనీ ఇప్పుడు మా సాయంత్రం 4 o'clock start అయింది, మార్నింగ్ 5 అవుతుంది ఒక్కొక్క దగ్గర, మార్నింగ్ 2 అవుతుంది, 3 అవుతుంది, 4 అవుతుంది. అప్పుడు మేము కూడా ఇంత ఇంత కట్టుకొని ఇవన్నీ కట్టుకొని ఇవన్నీ బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఆగిపోతుంది మాకు. ఇక్కడ ఇక్కడ ఈ కాళ్ళకి ఇవన్నీ లొవ్వాయి మాకు. రేపు పొద్దున్న లేచే వరకు మళ్ళీ కాళ్ళు ఇంత ఇంత ఉబ్బిపోతాయి. అట్లాంటి ఇబ్బందులు మాకు ఎన్నో ఉన్నాయి. అట్లా కాబట్టి ఇప్పుడు కూడా మేము కూడా ఏంటంటే మేము కూడా కష్టపడుతున్నాం. ఇప్పుడు నువ్వు ఒక దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ నువ్వు మమ్మల్ని మంచిగా చూసుకొని చేసినావంటే మేము కట్నంతో బయటకు వస్తాం. నువ్వే మమ్మల్ని టార్చర్ చేసినావంటే మేము కూడా ఇంత అమౌంట్ అని మేము కూడా తీసుకుంటాం. ఎందుకంటే మేము కూడా కష్టపడుతున్నాం కాబట్టి తీసుకుంటాం.
ఓకే.
అంటే డిమాండ్ ఏం లేదు మేడం. ఇంత అన్న ఇంత పోతురాలు ఉన్నాం కదా, నలుగురం ఉన్నాము, మనిషికి ఇంత ఇచ్చేసే అన్న అని చెప్పి మాట్లాడుకొని చేసుకుంటాం.
బయట ప్రోగ్రామ్స్ పలారం బండ్లు కానీ బయట వేరే వాళ్ళు తీసే దగ్గర అంతా మాట్లాడుకొని చేసుకుంటాం.
పర్సనాలిటీ కూడా కావాలనుకుంటా కదా?
పర్సనాలిటీ తోటే పోతురాజు మెయిన్, పొట్ట పొట్ట పర్సనాలిటీ తోటే పోతురాజు అంటే.
ఓకే, పోతురాజు, మీ పేరేంటిది?
ఆదిత్య.
ఆదిత్య. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు మరి?
2 years.
2 years నుంచి. చిన్న వయసులోనే పోతురాజు వేయాలని కానీ అంటే ఎందుకు అనిపించింది నీకు?
నేను నాకు ఇష్టం కాబట్టి వేయాలనిపించింది, ఇష్టం.
అంటే ఎవరన్నా సపోర్టా, ఎవరన్నా చేద్దాము వేద్దాము అని అన్నారా?
అంటే నా ఇష్టంతో వేసిన, అన్న వేయించిండు. అన్నని అడిగితే.
ఓకే, ఇంట్లో వాళ్ళు చెప్తే ఏమన్నారు మరి ఇంట్లో?
ఇంట్లో చెప్తే నీ ఇష్టం అన్నారు. ఇష్టం అనగానే అన్నని కలిసిన, అన్న వేయించిండు.
ఓకే, ఇప్పుడు అన్న నెల్లి కలవగానే లాస్ట్ ఇయర్ నుంచి పోతురాజు వేషం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ వేషము వేయకముందు మీకు అనిపిస్తుండే కదా, అలా వేసుకొని గంతులు వేయడం కానీ అలా వేసుకొని చేయడం కానీ ఇవన్నీ చూసినప్పుడు మనకి ఒక ఇమాజినేషన్ ఉంటుంది, కానీ అది వేసుకున్నప్పుడు ఆ పవర్ అనేది తెలుస్తుంది కదా?
తెలుస్తుంది మేడం.
ఓకే, ఇప్పుడు లెన్స్ పెట్టుకోవడం కానీ ప్రతిదీ మేకప్ వేసుకోవడం కానీ, అంటే ఆడవాళ్ళు రెడీ అయ్యేది అంటూ ఉంటారు కదా మేకప్ అదన్నీ, అది జస్ట్ కామన్, కానీ ఈ గెటప్ వేసుకోవడం చాలా కష్టం కదా?
కష్టమే మేడం.
లెన్స్ పెట్టినప్పుడు ఏమైంది?
పెయిన్ అనిపించింది, పెయిన్ ఉంటుంది, ఒక 5 minutes 10 minutes pain ఉంటుంది.
మరి ఎప్పుడైనా ఆడినావా లాస్ట్ ఇయర్ నుంచి?
ఆడిన.
ఓకే, మొత్తానికైతే ఇష్టంతో వేసుకున్నావు పోతురాజు. ఓకే, మొత్తానికి నిజంగా ఈ గెటప్ని కానీ ఈ విగ్గులు కానీ ఈ పెయింటింగ్స్ కానీ మొత్తం ఎలా వచ్చింది?
అంటే మా బాబాయ్ ఫస్ట్ పసుపు కుంకుమతోటే పోతరాశం వేస్తుండే. పసుపు కుంకుమ చెంకి వీటితో పోతరాశం వేస్తుండే. అయితే దీన్ని ఎట్లా తీసిండంటే ఒకసారి నార్మల్గా ఇట్నే పబ్లో జాబ్ చేసేటప్పుడు ఆయనకి ఇట్లా అదే మన జెండా కలర్ పెట్టినారనమాట. 26 జనవరికో దేనికో పెట్టినారనమాట. అయితే కలరు మార్నింగ్ లేచే వరకు కూడా మంచిగానే ఉంది. ఇది ఈ కలర్ ఒకసారి సెట్ చేస్తే మంచిగా ఉంటుందేమో మనం కూడా అని చెప్పేసి ఏం చేసిండంటే ఎల్లో రెడ్ వైట్ ఇదే పెయింటింగ్. అంటే అంటే ఇప్పుడు అంతా ఇట్లా పండ్లు అవన్నీ పెట్టుకుంటారు కదా, అట్లా పెట్టుకోకుండా ఇట్లనే కొంచెం మంచిగా ఉండాలని చెప్పేసి ఎల్లో తోటి రెడ్ తోటి, అంటే ఎల్లో అంటే ఒక పసుపులాగా భావించుకొని కుంకుమ రెడ్, వైట్ అంటే విభూది, బ్లాక్ అంటే కాటిక, అట్లా ఈ స్టైల్ తోటి ఇట్లా తీసుకొచ్చిండు. ఇట్లా తీసుకొచ్చి పెయింటింగ్ స్టార్ట్ చేసిండు. పెయింటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మెల్లమెల్ల ఆయన షూటింగ్స్ చేస్తుండే. అంటే మొగల్ రేకులు, చక్రవాకము ఈ సీరియల్స్ బాగా చేసిండు. ఆ టైంలో లెన్స్ పెట్టిరు అనమాట కళ్ళకి, ఆ పిల్లి కళ్ళు లెన్స్ ఉంటాయి కదా, ఆ కళ్ళు పెట్టినప్పుడు ఒకసారి పోతురాజు కూడా ఇట్లా పెడితే కొంచెం అట్రాక్షన్ వస్తుందేమో చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని. అంటే ఎవ్రీ ఇయర్ ఆయన మొత్తం దాంట్లోనే ఉంటుండే. పోతురాజు ఇంకెట్లా వేయాలి ఇంకెట్లా వేయాలి ఇంకెట్లా వేయాలని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటా ఇట్లా తీసుకొని లెన్స్ కాడికి వెళ్ళేసి క్యాటలాగ్ చూసి వైట్ లెన్స్ బుక్ చేసుకుని అట్లా వైట్ లెన్స్ పెట్టిండు. ఇట్లా వైట్ లెన్స్ పెట్టిన తర్వాత విగ్గులు విగ్గులు కూడా ఇక్కడ కృష్ణనగర్లో ఒక విగ్గు చేయించుకొని అక్కడ నుండి విగ్గు మెల్లమెల్ల మెల్లమెల్లగా ఈ వేషాల వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు కాళికామాత వేషం వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆంధ్ర నుండి వస్తారు. అక్కడ నుండి విగ్గులు చేయించుకుంటుండే. చేయించుకొని అట్లా విగ్గు ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క విగ్గు ఒక్కొక్క విగ్గు అనేది అట్లా చేంజ్ చేసుకుంటా ఇట్లా తీసుకొచ్చిండు. ఆయన ఫస్ట్ పండ్లు కూడా కనిపెట్టింది, పండ్లది కూడా ఆలోచించింది ఆయననే. పండ్లది ఏంటంటే ఇప్పుడు వేషాల వాళ్ళు ఉంటారు కదా, కాళికామాత వేషం వేస్తారు కదా, వాళ్ళ దగ్గర పండ్లు ఉంటాయి. వాళ్ళని అడిగిండు చాలాసార్లు. వాళ్ళని అడిగితే ఎవ్వరు చెప్పలేరు. చెప్పకపోయేసరికి ఒకసారి ఇట్నే ఎవరో చార్మినార్ దగ్గర పండ్లే ఉంటాయి అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడ చూసుకొని డాక్టర్ తోటి ఇక్కడ పండ్లు సాఫ్ చేయించుకొని ఇవి ఒరిజినల్ పండ్లు చేయించుకున్నాం. చేయించుకోగానే ఇక దాని నుండి ఒక్కొక్కరు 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 అన్ని అందరు పండ్లు పెట్టడము, అందరు పెయింటింగ్లు వేయడము, ఇక అందరు విగ్గులు పెట్టడము అట్లా స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. ఓకే, కనిపెట్టింది అయితే మొత్తానికి ఈ ఇయర్ అయితే మీరు చేయకపోయినా కానీ మీ తరపున చాలా మందికి
ఆయన ఉన్నారు మేడం, ఒక 30 మెంబర్స్ దాకా ఉన్నారు నా దగ్గర. వాళ్ళందరికీ కూడా నేను దగ్గరుండి చేపిస్తాను.
Okay, thank you so much.
Thank you madam.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.